Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి పథకాలను ఆయన ఒక్కొక్కటిగా అమలు చేస్తూ మనకు మరింత మేలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఆయన ప్రకటించినటువంటి 6 గ్యారంటీల్లో కొన్ని పథకాలను అమలు చేసి మరింత మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మహిళలకు ఇచ్చినటువంటి అతి పెద్ద పథకం, ప్రభుత్వానికి ఎంతో మంచి పేరు వచ్చేటువంటి పథకం ఈ యొక్క 2500 రూపాయలు. అంటే మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ఈ 2500 రూపాయలను ప్రభుత్వం అయితే విడుదల చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ 2500 రూపాయల పథకానికి అప్లై చేసుకోవాలంటే మనకు ఉండాల్సినటువంటి అర్హతలు ఏంటి, ఏ అర్హతలు ఉంటే మనకి 2500 రూపాయలు ప్రతి నెల కూడా వస్తుంది, ఏ మహిళలకు 2500 రూపాయలు రాబోతున్నాయి, మరి అందరికీ ఇస్తారా లేకపోతే కొంతమందికి మాత్రమే ఇస్తారా, దీనికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నింటినీ కూడా తెలంగాణ ప్రభుత్వం అందించడం జరిగింది. చాలా ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కానీ, 200 యూనిట్ల ఉచిత కరెంటు కానీ, అలాగే మనకు ఏదైతే 500 రూపాయలకే రాయితీ సిలిండర్ కానీ ఇవన్నీ కూడా అమలు చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులు వచ్చినటువంటి వారికి ఈ పథకాలు అమలు కావట్లేదు. మరి కొత్తగా రేషన్ కార్డులు వచ్చినటువంటి వారితో పాటు ఇప్పటికే ఈ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి వారందరికీ కూడా ఈ మహాలక్ష్మి గ్యారంటీలోని 2500 రూపాయల పథకాన్ని కూడా విడుదల చేయాలి. ఈ పథకం ద్వారా మహిళలకు మరింత ఆర్థికంగా చేయూతనివ్వాలి, మరింత ఆర్థికంగా భరోసా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దీనికి సంబంధించిన ఏర్పాట్లు అయితే ప్రభుత్వం అయితే చేస్తూ ఉంది. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారికి కనుక ఈ ప్రూఫ్స్ ఉంటే ఖచ్చితంగా మీరు ఈ పథకం ద్వారా లబ్ధి అనేది పొందొచ్చు. మరి కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి, ఈ పథకాలకు మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఈ పథకం ద్వారా ఎప్పటి నుంచి మనకు 2500 రూపాయలు రాబోతున్నాయి, మరి ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి ఈ పథకానికి సంబంధించి అనే వివరాలన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే మనకు వెల్లడించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి ఈ యొక్క మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశం అయితే ఇచ్చింది. దాని ప్రకారం మీరు కనుక అలర్ట్గా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. మరి ఏం చేయాలి ఏంటి అనేది మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా ఆ వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి. మరిన్ని అప్డేట్స్ మీకు తెలియాలి. తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాన్ని విడుదల చేస్తుందనే వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక విధాలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరింత మేలు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి 6 గ్యారంటీలను అమలు చేస్తూ ముందుకెళ్తూ ఉంది. మరి 6 గ్యారంటీల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఏ విధంగా మేలు చేస్తుందో, అట్లాగే విద్యార్థులకు కానీ, పెన్షన్లకు సంబంధించి కానీ అన్ని రకాలుగా మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మన తెలంగాణ ప్రజలకు తాజాగా మహిళలకు కూడా ఈ 2500 రూపాయల పథకాన్ని విడుదల చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి 2500 రూపాయల పథకానికి సంబంధించి మనకు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే ఈ పథకాన్ని జనవరి నెలలో ప్రారంభించబోతున్నట్లు మహిళలకు మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. మరి జనవరి నెలలో ఈ యొక్క 2500 రూపాయల పథకాన్ని ప్రారంభించడానికి ఏర్పాట్లు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా కొన్ని రకాల ప్రూఫ్స్ కలిగి ఉండాలి. అలాగే కొన్ని పనులు చేసుకుని రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా 2500 రూపాయలు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారు తప్పనిసరిగా ఈ యొక్క 2500 రూపాయల పథకానికి అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. అలాగే మనకు ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. దాంతోపాటు బ్యాంక్ అకౌంట్ అనేది కూడా తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో అప్పుడే ఈ యొక్క 2500 రూపాయల పథకానికి మనం అప్లై చేసుకోవచ్చు.
లేకపోతే మనం ఈ 2500 రూపాయల పథకానికి అప్లై చేసుకోవడానికి వీలు కాదనమాట. మరి ఈ ప్రూఫ్స్ మీకు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే ఇటీవల కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పొందినటువంటి వారంతా కూడా వారికి ఇప్పటి వరకు కూడా కొత్త పథకాలు అంటే ఇప్పటికే విడుదలైనటువంటి పథకాలు అమలు చేస్తామని చెప్పినా కానీ వారికి అమలు కాలేదనమాట. మరి వారందరికీ కూడా ప్రభుత్వం మేలు చేసే విధంగా ఇక్కడ ఈ 2500 రూపాయల పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి కొత్త గతంలో రేషన్ కార్డులు పొంది ఇంకా ఈ డబ్బులు ఈ పథకానికి అర్హత లేనటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క 2500 రూపాయల పథకానికి సంబంధించి అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని అయితే కల్పించింది. మరి కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు పొందినటువంటి వారంతా కూడా ఈ నెల 31వ తారీఖు లోపు ఈకేవైసీ పూర్తి చేయాలని చెప్పేసి ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పొందినటువంటి మహిళలంతా కూడా నేరుగా మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ వేలిముద్ర అనేది వేయండి. అలాగే అక్కడ ఒకవేళ వేలిముద్ర అనేది పడకపోతే తర్వాత మళ్ళీ కూడా మీరు తిరిగి వచ్చి మీ ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ తీసుకుని ఆధార్ సెంటర్కి వెళ్ళి అక్కడ మీ ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం, అలాగే మీ ఆధార్కి సంబంధించిన వేలిముద్రలు అప్డేట్ చేసుకోవడం చేస్తే కనుక మీకు ఈ యొక్క ఈకేవైసీ అనేది చాలా సింపుల్గా పూర్తయిపోతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా 2500 రూపాయలను ప్రతి నెల కూడా ప్రభుత్వం అందించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరికైనా ఇంకా రేషన్ కార్డు లేకుండా ఉంటే వెంటనే కూడా కొత్త రేషన్ కార్డు కూడా మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే రేషన్ కార్డు ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన పైసలు వేస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని రేషన్ కార్డు చాలా విలువైంది. రేషన్ కార్డు లేకపోతే రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడం, ఈకేవైసీ లేకపోతే ఈకేవైసీ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చేయండి. అప్పుడే మీకు ఈ యొక్క 2500 రూపాయల పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు కలిగి ఉండండి. ఇక రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఆధార్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పిన విధంగా ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ ఉన్నది ఉందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ ఆధార్ అనేది కనుక లింక్ లేకపోతే ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. దాంతోపాటుగా ఆధార్కి సంబంధించి మనకు ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పిన విధంగా ఆధార్ అప్డేట్ చేసుకున్నారా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. అంటే 10 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళంతా కూడా ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి ఇటీవల మనకు కేంద్ర ప్రభుత్వం చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చెబుతూ ఉన్నాయి. కాబట్టి ఆధార్ అనేది అప్డేట్ చేసుకున్నామా లేదా అని చెప్పేసి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. అలాగే బ్యాంక్ అకౌంట్ కూడా ఖచ్చితంగా ఉండాలి. ఈ బ్యాంక్ అకౌంట్ కలిగినటువంటి వారంతా కూడా మీరు ఏ బ్యాంక్ అకౌంట్ వాడుతూ ఉన్నా ఆ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి. అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకి ఆధార్, ఫోన్ నెంబర్ అనేది లింక్ ఉండాలి. దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. ఆల్రెడీ చాలామందికి ఆ లింక్ ఉంది, పైసలు పడుతున్నాయి, ప్రభుత్వం నుంచి వచ్చే పైసలన్నీ కూడా వస్తున్నాయి. మరి ఒకవేళ అట్లా ఏదైనా మీకు డౌట్ ఉంది అని అనుకుంటే మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఇక 2500 రూపాయల పథకానికి కూడా గతంలో చాలామంది మహిళలు ఈ యొక్క 2500 రూపాయల పథకానికి పైసలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే వస్తాయని చెప్పి ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే వస్తాయని ఏం లేదు, ఏ అకౌంట్ ఉన్నా కూడా పైసలు వస్తాయి. కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే కొత్తగా చేసుకుంటే అన్నీ లింక్ అవుతాయి కాబట్టి మనకు ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మన తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ 2500 రూపాయలను అయితే ఇవ్వబోతోంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీనికి సంబంధించిన బడ్జెట్ కూడా కేటాయిస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే పంచాయతీ ఎన్నికలపైన ఆయన అంతా ఫోకస్ ఉండే, మరి పంచాయతీ ఎన్నికలు అనేది అయిపోయినాయి, 3 దశల్లో క్లోజ్ చేసేయడం జరిగింది, అయిపోయినాయి పంచాయతీ ఎన్నికలు. మరి ఇప్పుడు ఈ పథకాల మీద దృష్టి పెట్టి మరింత మేలు చేసి ప్రజలకు, ఇక మళ్ళీ కూడా ఎలక్షన్స్ వస్తాయి కాబట్టి ఆలోపు మరింత మేలు చేయాలి ప్రజలకు అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాని ప్రకారం ఇక్కడ మీకు ఈ యొక్క 2500 రూపాయల పథకాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా 2500 రూపాయల చొప్పున పైసలు అయితే మీ అకౌంట్లోకి వస్తాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్తో మీ MPH news channel మీకు వివరాలు అయితే అందిస్తూ ఉంటుంది.